ఏ విగ్రహమైనా సరే, ఇంక్లూడింగ్ యేసు ప్రభు విగ్రహం, ఇంక్లూడింగ్ యేసు ప్రభు విగ్రహం, విగ్రహములను, విగ్రహముల ఎదుట నాట్యం, విగ్రహముల ఎదుట ఆరాధన, విగ్రహముల ఎదుట నీ భక్తి, విగ్రహములకు నిన్ను మ్యాడ్గా లేకపోతే క్రేజీగా లేకపోతే నీవు మతి చెల్లించిన వాడిగా ప్రవర్తించేందుకు ప్రోత్సహిస్తుంది ఒక రకమైనటువంటి చెడు స్నేహం. దావీదు యోనతానుల నడుమున్నటువంటి స్నేహము ఉంది, ఇటువంటి స్నేహము ఉంది. స్నేహంలో తప్పు లేదు మిత్రులారా, ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని స్నేహితులుగా పిలిచాడు. స్నేహంలో తప్పు లేదు, కానీ ఎటువంటి స్నేహం మనల్ని చెడిపేస్తుంది, ఎటువంటి స్నేహం మనకు మంచి చేస్తుంది, ఈ విచక్షణ మనలో ఉండాలి. నిన్ను అడిగేది ఒకే ఒక్క నువ్వు చెల్లించాల్సిన మూల్యం ఏంటి అనంటే, అన్నిటికంటే ఎక్కువగా ప్రభు అయిన యేసుక్రీస్తును నీ హృదయంలో ప్రభువుగా ఎంచుకోవాలి. దాన్ని గురించి లెక్క అడుగుతాడు. మన థీమ్ అదే. Are you a friend of Jesus? This will be the question when the Lord appears as a judge. న్యాయమూర్తిగా ప్రభు అయిన యేసుక్రీస్తు తిరిగి వచ్చినప్పుడు నిన్ను ఏమడుగుతాడు అనంటే, are you a friend of Jesus or not? నువ్వు యేసుక్రీస్తుకు స్నేహితుడివా కాదా? దేవుని ఎదుట ఫేవర్ ఒకరు చెప్పారు ఇక్కడ, దేవుని ఎదుట ఫేవర్ నువ్వు సంపాదించుకున్నావా లేదా? ప్రభు అంటాడు, మీరు నా యందు నేను మీ యందు ఉంటే నేను ద్రాక్షను మీరు తీగలు, నా యందు ఉంటేనే మీరు ఫలిస్తారు, నా యందు లేకుండా మీరు ఫలించరు, ఏమీ చేయలేరు. ఫలించని తీగలను నా తండ్రి నరికివేసి కాల్చివేస్తాడు.